నమస్తే, welcome to our channel. నేను అంకిత. Now days చూసుకుంటే చాలామంది అందరూ ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ కోసం వెళ్తూ ఉంటున్నారు. సో పిల్లలు లేని వారు ఎక్కువగా. అయితే చాలామందికి ఒక డౌట్ కూడా ఉంటుంది, ఐవీఎఫ్ ప్రొసీజర్లో అసలు అది పెయిన్ఫుల్ ఉంటుందా, ఎలా ఉంటుంది అని చాలామంది ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉంటారు. సో అలాంటి డౌట్స్ అన్ని క్లారిటీ ఇవ్వడానికి మనతో పాటు Ferty9 fertility centre Kukatpally branch నుంచి డాక్టర్ శ్రావ్య ఉన్నారు. మేడంతో మాట్లాడు. Hi doctor.
Hello.
Doctor, ఇప్పుడు చాలామందికి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేసరికి చాలా డౌట్స్ అనేవి ఉంటాయి. అసలు మెయిన్గా ఐవీఎఫ్ ప్రొసీజర్ అనేది పెయిన్ఫుల్ ఉంటుందా?
యా అండి, ఇది చాలామందికి తెలియాల్సిన టాపిక్ కూడా అండి. IVF procedure as such is not painful అండి.
ఓకే.
కాకపోతే మనం ఎగ్స్ గ్రో చేయడానికి మనం ఎక్స్టర్నల్గా హార్మోన్స్ ఇస్తాం కాబట్టి ఆ హార్మోన్స్ అనేవి ఇంజెక్షన్ రూపంలో ఇస్తాం.
ఓకే.
అవి మనం సబ్క్యూటేనియస్ ఇంజెక్షన్సే, కానీ చాలా ఫైన్ నీడిల్స్ అండి. ఇప్పుడు ఇన్సులిన్ సిరింజ్ ఎవరైతే రోజు ఇన్సులిన్ తీసుకుంటారో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక ఫైన్ నీడిల్స్ ఉంటాయి. ఆ ఫైన్ నీడిల్స్తోనే మనము హార్మోన్ ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
అవును.
సో చాలా మటుకు చాలామంది మనకి పెయిన్ అనేది కంప్లైంట్ చేయరు, కంఫర్టబుల్గానే రోజు వచ్చి ఇంజెక్షన్స్ తీసుకుని వెళ్తారు. అది ఒకటి అండి. అదే కాకుండా ఎగ్ పికప్ ఏదైతే ప్రొసీజర్ ఉందో, ఎగ్ పికప్ అనేది అండర్ ఎనెస్థీసియా చేస్తామండి, అంటే మత్తులో చేస్తాం. సో పేషెంట్కి పెయిన్ కానీ అవగాహన కానీ ఉండదు అసలు ఏం జరుగుతుందో. ప్రొసీజర్ తర్వాత కొంచెం టైట్నెస్, హెవీగా అనిపించడము, because ఇన్ని హార్మోన్స్ ఇస్తాము అండ్ ఎగ్ మామూలుగా ఒకటి గ్రో అయినప్పుడే కొంచెం ఓవ్యులేటరీ పెయిన్ ఉంటుంది కదా, అలాంటిది మనం ఇన్ని ఎగ్స్ గ్రో చేస్తాము కాబట్టి కొంచెం tightness, uneasiness first 1 to 2 days ఉంటాయి. దాని ప్రకారం మనం టాబ్లెట్స్ ఇస్తాము. కానీ భరించలేనంత నొప్పి, ఐవీఎఫ్ ప్రొసీజర్ చేసుకోలేని వాళ్ళైతే ఎవరు ఉండరండి.
ఓకే. అయితే డాక్టర్, ఇప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో వచ్చేసి ఓన్లీ ఇంజెక్షన్స్ ద్వారా అంటున్నారు కదా, సో దానివల్ల లేడీస్కి ఏదైనా ఫర్దర్గా ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ రావడం అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
లేదండి, ఐవీఎఫ్ ఏదైతే మనం ఏ డోస్ అయితే ఇస్తామో చాలా మెటిక్యులస్గా ఇస్తామో అండ్ స్టడీ బేస్డే అండి.
ఓకే.
చాలా మంది మీద ఇది ప్రొసీజర్ చేసి అండ్ ఇది సేఫ్ డోస్ అని చెప్పిన రేంజ్లోనే మనం ఆ హార్మోన్ ఇంజెక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మనకి బేబీ కంటే కూడా first female and mother important కాబట్టి తనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అండ్ మనము రీకాంబినెంట్ ఇంజెక్షన్స్ యూస్ చేస్తాం కాబట్టి తనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తనకి తన ఏజ్కి తన వెయిట్కి మేము బిఎంఐ కూడా చెక్ చేసుకుంటామండి.
mother ఇంపార్టెంట్. ఓకే.
తన వెయిట్ ఏ కేటగిరీలో ఉందో దాన్ని బట్టి మనం డోసెస్ అనేది సజెస్ట్ చేస్తాము. అండ్ మనం రెగ్యులర్గా స్కాన్స్ చేస్తూ ఉంటాం కాబట్టి తన రెస్పాన్స్ చూస్తాం, తను ఎలా రెస్పాండ్ అవుతుంది దాన్ని బట్టి మనం డోసెస్ ఎక్కించడం తగ్గించడం జరుగుతుంది. చాలా కేర్ఫుల్గా మానిటర్ చేస్తామండి. సో అండ్ దీనివల్ల ఫ్యూచర్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ ఉండవు.
ఓకే. అయితే ఇప్పుడు చాలామంది చూస్తున్నట్లయితే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఎక్కువగా తీసుకుంటున్నారు. సో వాళ్ళలో ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు కదా మ్యామ్. సో మీరు వాళ్ళని ఎలా కన్విన్స్ చేస్తారు?
యా అండి. సో బేసికలీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో కూడా మనం సక్సెస్ యూనివర్సల్గా కూడా 60 to 65% అండి. ఆ మిగతా 35 to 40% కొంచెం డిసప్పాయింటెడే ఉంటారు డెఫినెట్గా.
అవును.
కానీ మనం ముందే మోటివేట్, మనము అంతా క్లియర్గా చెప్తామండి, ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఇది 100% కాదు. Because IVF ప్రాసెస్లో కూడా రెండు న్యాచురల్ ప్రాసెసెస్ ఉంటాయండి. ఫర్టిలైజేషన్, మనం ఎగ్ స్పర్మ్ కలిపినా కూడా దాని డిఎన్ఏ ఇంటిగ్రేషన్ అవ్వాలి, అదొక న్యాచురల్ ప్రాసెస్ అండి. అంటే లైఫ్ రావడం ఒక natural process.
రైట్. అవును.
And number 2, మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక అది బేబీ అనేది ఎండోమెట్రియంలో ఇంప్లాంట్ అవ్వాలండి. అది ఇప్పటికీ మనకి ఏ మెకానిజం లేదు దాన్ని తీసుకుని వెళ్ళి ఇంప్లాంట్ చేయడానికి. సో అది కూడా ఒక న్యాచురల్ ప్రాసెస్. అది మనం క్లియర్గానే ఫస్ట్ కౌన్సిలింగ్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో అందుకనే చాలామంది కపుల్స్ అండర్స్టాండింగ్గానే ఉంటారు. సో మనం చెప్పగానే అర్థం చేసుకుంటారు, మనం క్లియర్గా ఫస్ట్ విజిట్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి వాళ్ళు ఎక్కువ ఎస్ అఫ్ కోర్స్ రిపోర్ట్ చూసుకొని డిసప్పాయింట్ అవుతారే కానీ ఎందుకు అవ్వలేదు అని క్వశ్చన్ అడుగుతారే కానీ ఎక్కువ డిసప్పాయింట్మెంట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాం 60 to 65%. And వాళ్ళకి ఒకవేళ ఎక్కువ ఎంబ్రియోస్ వచ్చి ఉంటే, ఏదైతే ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయండి జెనెటిక్ మెటీరియల్ బేసిస్ మీ దగ్గర వాళ్ళ ఎగ్స్ వాళ్ళ స్పర్మ్ కలయికతోనే వచ్చిన నంబర్ ఉంటుంది. సో వాళ్ళకు కూడా కొంత ఐడియా ఉంటుంది. ఎక్కువ ఎంబ్రియోస్ వచ్చిన వాళ్ళు ఎక్కువ అటెంప్ట్స్ వెళ్ళగలుగుతారు, తక్కువ ఎంబ్రియోస్ వచ్చిన వాళ్ళు తక్కువ అటెంప్ట్స్ వెళ్ళగలుగుతారు. సో వాళ్ళకి ఆల్రెడీ మేము ముందే కౌన్సిల్ చేస్తాం కాబట్టి వాళ్ళు పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటారు.
Okay, thank you doctor.
Okay.